Wage 6 lakh 1 to 8 information sir. Issue number 9 sir, no demand form తీసుకున్నారు కానీ నో డిమాండ్ ఫామ్ తీసుకోలేదు. Issue number 10 sir, job card updation లేదు సార్.
ఎంతమంది ఉన్నారు యాక్టివ్ జాబ్ కార్డు? ఎన్ని ఉన్నాయి? 200 చేయనికేముంది? 500 ఏం లేవు కదా.
Issue number 11 sir, pay slips ఇవ్వడం లేదు.
చేశారని తెలిపారు సార్. మస్టర్ క్లోజ్ అయిన తర్వాత పని చేసింది సార్, కానీ మస్టర్ క్లోజ్ అయిన తర్వాత హాజరు దిద్దినని చెప్తే అది వాస్తవంగా అట్టే జరిగింది సార్ అని చెప్పారు.
అంటే ఆయన గ్రామ సభలో ఏం చెప్పిండంటే పి అని పెట్టమన్నారు అంటున్నారు సార్. పి వద్దు, మళ్ళీ ఇంటూ పెట్టాలనేసి కొట్టేసి పెట్టిన సార్ అని చెప్పింది.
పీలు ఏం లేవు సార్, జీరోలు ఉన్నాయి, ఒకసారి చూడండి మీరు. పీలు అయితే ఏం లేవు సార్, ఓన్లీ జీరోలే ఉన్నాయి. నర్సరీలో ప్రస్తుతానికి పనిచేస్తుంది సార్. ఈయనకు 100 రోజులు అయిపోయినాయి అని చెప్పి ఏ మల్లయ్య అనే వ్యక్తి మీద పనిచేయడం జరుగుతుంది సార్. ఈ మల్లయ్యని అడిగితే వాస్తవంగా ఆయనే పనిచేస్తుందని తెలపడం జరిగింది.
అంటే వాళ్ళకు సార్, వాళ్ళ ఫ్యామిలీకి ఎటువంటి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ లేదు సార్. వాళ్ళు చాలా, అంటే కొడుకు చనిపోయారు, వాళ్ళ కొడుకు.
జరిగింది సార్. 65% సర్వైవల్ ఉంది.
ప్రతి వారం ఏంది తీసుకుపోయి
ఇష్యూ నెంబర్ 12 సార్, 7 రిజిస్టర్లో 2 రిజిస్టర్ మాత్రమే అప్డేషన్లు ఉన్నాయి, మిగతా 5 రిజిస్టర్లో అప్డేషన్ లేదు.
వాళ్ళు అదే అంటున్నారు, అప్డేషన్ ఏమంటున్నారు?
సిక్స్త్ వన్ అప్డేషన్ ఉంది సార్, సెవెంత్ వన్ అప్డేషన్ ఉంది, మిగతా 5 రిజిస్టర్లో అప్డేషన్ లేదు. ఇష్యూ నెంబర్ 13 సార్, ఒక రకం ఫొటోస్ మాత్రం చూపించలేదు, మిగతా 2 రకాల ఫొటోస్ చూపించడం జరిగింది. ఇష్యూ నెంబర్ 14 సార్, వర్క్ ఫైల్లో పూర్తి స్థాయిలో డాక్యుమెంట్స్ పెట్టడం లేదు. ఇష్యూ నెంబర్ 15 సార్, రైతుల కూలీల సంతకాలు పూర్తి స్థాయిలో లేవేం బుక్లలో. 15 సార్, మస్టర్ రోల్ కాల్ చేయడం జరిగింది, చెక్ మీద చేయడం జరిగింది. ఇష్యూ నెంబర్ 18 సార్, 12, 13 కళాలు పూర్తి స్థాయిలో రాయడం లేదు.
Next
Issue number 19 sir, survival register అప్డేషన్లో లేదు.
ఎవరు పంచాయత్ సెక్రటరీ ఎవరు? ఏమైంది చెప్పే, ఏమైంది? ఇద్దరు ఉన్నారు కదా, నేను చేయొచ్చు కదా.
ప్లాంటేషన్లో 200 మొక్కలు ఒక్క వర్క్ ఐడికి సంబంధించి 200 మొక్కలు నాటితే 150 మొక్కలు బ్రతుకున్నాయి, 50 మొక్కలు చనిపోవడం జరిగింది. 75% సర్వైవల్.
పెట్టేయండి మిగతా. నెక్స్ట్
ఫీల్డ్కి రాలేదు.
ఎందుకు పోలేదు బాబు? మరి ఇన్ఫార్మ్ చేయాలంటే వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిపోయిందంటే.
ప్రజెంట్ పిఎస్ గారు కూడా రాలేదు సార్, ఎవరు రాలేదు.
ఎఫ్ఏ వచ్చిండా? ఎఫ్ఏ వచ్చింది కదా,
ఇష్యూ నెంబర్ 22 సార్, మస్టర్లలో హాజర్లు కొట్టివేతలు దిద్దుబాటు చేయడం జరిగింది.
ఎందుకే
సార్ హరితవనాలలో భాగంగా 3 వర్క్ ఐడీలలో 2805 మొక్కలు నాటితే 2205 మొక్కలు బ్రతుకున్నాయి, 605 మొక్కలు చనిపోవడం జరిగింది. 78% సర్వైవల్ ఉంది. ఎన్ఆర్ఈజీఏ క్యాష్ బుక్ తనిఖీ బృందానికి ఇవ్వలేదు సార్. సిటిజన్ చార్జ్ నిర్వహించడం లేదు.
గారు
Issue number 26 sir, manual input data షీట్ను నిర్వహించకుండానే డైరెక్ట్గా ఎస్టిమేషన్ జనరేట్ చేసినట్టు తనిఖీ బృందం వారు గుర్తించడం జరిగింది.
ఏందమ్మా క్యాష్ పేమెంట్ ఇక్కడ ఎక్కడ ఇది ఎవరు చూపించాలి?
సార్ మస్టర్లలో హాజర్లు క్రమ సంఖ్యలో కింది నుండి పైకి వేయాలి, కానీ అట్లా వేయకుండా ఇంటూ
కొత్త పిల్లలకి చేస్తున్నావు కదా నువ్వు, మేట్లకి గైడ్ చేయాలి కదా. నేను మేట్లకి మేట్లు వేస్తారా నువ్వు వేస్తావా?
3 మంది కూలీలు సార్ 30 రోజులు పనిచేసినట్టు హాజర్లు వేయకుండానే 6,993 రూపాయలు పేమెంట్ చేయడం జరిగింది.
సంతకాలు ఉన్నాయా?
సంతకాలు ఉన్నాయి. ఇష్యూ నెంబర్ 30 సార్, ఒక ఇంట్లో భార్య భర్తకి ఇద్దరికి సపరేట్ జాబ్ కార్డు ఇవ్వడం జరిగింది.
ఇది ఇష్యూ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు దాన్ని డిలీట్ చేసి యాడ్ చేస్తారా ఏం చేస్తారా చూడండి.
నెంబర్ 31 సార్, విజయాన్ని కూలీ 7 రోజులు పనిచేస్తే 6 రోజులు పేమెంట్ చేయడం జరిగింది. అందుకు గాను 257 రూపాయలు నష్టపోవడం జరిగింది. ఇష్యూ నెంబర్ 32 సార్, మంజుల అనే కూలీ 9 రోజులు పనిచేస్తే సిఓ గారు పే ఆర్డర్ జనరేట్ చేయు కాలంలో 4 రోజులు వేయడం వల్ల 5 రోజులకు 1200 రూపాయలు నష్టపోవడం జరిగింది. 10 రోజులు పని చేస్తే 11 రోజులకు పేమెంట్ చేయడం వలన ఒక రోజుకు అదనంగా 225 రూపాయలు పేమెంట్ చేయడం జరిగింది. ఇష్యూ నెంబర్ 34 సార్, ఆర్ఆర్లో ఎక్సెస్ పేమెంట్ చేయడం జరిగింది.
అది ఆర్ఆర్
తీసుకున్నాం కదా, 0.7 రికార్డ్ చేసారు సార్.
ఆర్ఆర్ ఉందా సార్?
0.55 వస్తే మేము తీసుకున్నాము. ఆర్ఆర్ లేదు ఆడ, 0.55 ఉన్న కాడికే తీసుకున్నాం.
వాళ్ళు ఎక్కువ కట్టుకునే లోకల్ స్టోన్ కూడా మనం రికార్డ్ చేస్తే అది కరెక్ట్ కాదు.
ఆర్ఆర్ ప్రాబ్లం చేయని వ్యక్తికి
సైజ్ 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 సరే, లోకల్ స్టోన్ వాడిర్రు, ఏ సైజ్ ఉన్నదా? అది ఉన్నదా?
ఇష్యూ నెంబర్ 36 సార్, పనిచేయని వ్యక్తికి పేమెంట్ చేయడం జరిగింది. మస్టర్లు హాజర్లు సంతకాలు లేవు.
నువ్వు ఒక ఫీల్డ్ అసిస్టెంట్ నువ్వు గంజి దగ్గర తీసేస్తాను, నీకేం అవసరం బాయ్ చెప్పే. నువ్వు గంజి
ఏం ప్రెసిడెంట్ నువ్వేను?
వేరే ఊరు అక్కడ హైదరాబాద్కి వెళ్ళి వచ్చి హెడ్ ఆఫీస్ మనకు తెలుసు.
34 సార్. ఇక్కడ పేమెంట్ వర్క్ ఫైల్ సార్
వేస్ట్గున్నాడు ఈయన.
అరే ఇక వీళ్ళందరూ చెప్తా కానీ వాళ్ళిద్దరు చెప్పా.
ఉంది సార్. మనం ఫీల్డ్లో వెళ్ళి లెక్కించగా 758 మొక్కలు అనేవి బ్రతికినాయి సార్. మిగతా 391 మొక్కలు అనేవి చనిపోవడం జరిగింది. ఈ పనులకు సంబంధించి రెండు రకాల ఫోటోలు చూపించడం జరిగింది సార్. ఇక్కడ టీకేపీ వర్క్ సంబంధించి రెడ్డిగూడ నందు నిర్మించినట్టు రికార్డు నందు కలదు సార్. మనకు ఈ టాస్క్ నెంబర్ 83244 సంబంధించి సింగిల్ బార్ డబుల్ బార్ అనేది పాత పైపులు అంటే మోటార్ పైపులు ఉంటాయి కదా సార్, ఆ పైపులకు అనేది పేమెంట్ చేసినట్టుగా గుర్తించడం జరిగింది సార్.
ఏపీఓ గారి ఆదేశాల ప్రకారం చేసింది.
1205 మొక్కలు నాటినట్టు రికార్డులో
ఆమె
ఫస్ట్ నాడే జలకిచ్చిన.
ఉంది సార్. మనం ఫీల్డ్లో వెళ్ళి లెక్కించగా 786 మొక్కలు బ్రతికినాయి సార్.
కనిపిస్తే మంచిగా అనిపిస్తుంది.
మిగతా 419 మొక్కలు అనేవి చనిపోవడం జరిగింది సార్. ఇక్కడ ఈ లొకేషన్ కూడా కొంచెం రాళ్ళతో కూడుకొని ఉన్నది సార్, రాళ్ళు ఉన్నాయి.
పీడి రాలే, ఏ పీడి వచ్చింది? నేను ఏ పీడి అట ఇక్కడ లాస్ట్ అయినా హెచ్ఆర్.
కూలీలను కూడా అడిగాను సార్. కూలీలను కూడా అడిగితే వాళ్ళు కూడా చెప్పారు సార్.
దీనికి సంబంధించి రెండు రకాల ఫోటోలు చూపించడం జరిగింది సార్.
రావా అరే చెప్పండి కానీ ఒకసారి ఏపీఓ సార్ దగ్గర పోయి వాళ్ళందరూ స్టేజ్ మీద నేమ్స్ ఎక్కడ ఏమైందో రాసిమని చెప్పి అగో రాస్తాడు.
మన బీపీ ముందు
మనం కదా ఏం పని
మనం ఫీల్డ్లో వెళ్ళి లెక్కించగా 2989 మొక్కలు అనేవి బ్రతికినాయి. మిగతా 1011 మొక్కలు అనేవి చనిపోవడం జరిగింది సార్. ఇది సంబంధించిన రెండు రకాల ఫోటోలు చూపించడం జరిగింది సార్.
ఇది వద్దు మాట్లాడద్దు.
కంపల్సరీ చేయాలి కదా, కంపల్సరీ కంపల్సరీ కదా.
మీరు విడుతూ కూడా 1.5 1.9 ఇచ్చారు.
ఒక్కటి ఏది ఉన్నా ఆన్ పేపర్, ఆన్ పేపర్. మీరు ఇక్కడ ఉండొచ్చు, రేపు పొద్దున ట్రాన్స్ఫర్లా ఇంకొక మండలం పోవచ్చు. అప్పుడు ఎవరో ఒక వెరిఫికేషన్ టీం వస్తుంది. ప్రతిసారి మీరు పరిగెత్తుకుని రాలేరు కదా. ఏం మాట్లాడుతుంది? మీ రికార్డు మాట్లాడుతుంది, అడుగుతుంది. ఏం చెప్తారు సమాధానం?
చేయడం జరిగింది సార్. ఫస్ట్ ఎర్త్ వర్క్ వచ్చేసి 366.38 మీటర్లకు గాను పేమెంట్ చేయడం జరిగింది. తర్వాత మీడియం బుష్ క్లియరెన్స్ గాను 1021 స్క్వేర్ మీటర్లు గాను పేమెంట్ చేయడం జరిగింది. కానీ ఎఫ్ఏ గారి సమక్షంలో వెళ్ళి కొలత దిగా లెంతులు అన్నీ టాలీ కావడం జరిగింది. కానీ ఇక్కడ 825 మీటర్లకు సంబంధించి సీసీ అనేది వేయడం జరిగింది సార్. ఇటు పక్క అటు పక్క సీసీ వేసారు. సో అది డిడక్షన్ చేసి పేమెంట్ చేయాల్సింది, కానీ డిడక్షన్ చేయకుండానే పేమెంట్ చేసినట్టుగా గుర్తించడం జరిగింది సార్. 0.3, 0.6 విడ్త్
అది ఇంటర్నల్ నుంచే తీసుకున్నాం సార్ విడ్త్, అది అవుటర్నల్ నుంచి
ఒక్కటే ఒకటి మీ టీఏ గారు, నేను ఒక విషయం చెప్తున్నాను. మనం చెప్పుకోవడానికి ఇక్కడ చాలా బాగుంటుంది. పేపర్ మీద ఆన్ పేపర్ ఉంటే గనక
మనం డెప్త్ కింది వరకు, అది సీసీ కింది వరకు తీసుకుంటేనే కదా సార్ మనం డిడక్షన్ చేయాల్సింది.
ఇప్పుడు ఎక్కడ అక్కడ ఐడెంటిఫికేషన్ మార్క్స్ ఏం చూపిస్తారు? నేను ఇక్కడ వరకు చేసిన, ఇక్కడ వరకు ఇప్పుడు చూపెట్టలేదు. ఆఫ్టర్ డీసిల్టింగ్ మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి చేశారు అంటే మనకేమైనా ఐడెంటిఫికేషన్ మార్క్స్ ఉంటాయా?
ఫొటోస్
అది ఉండగానే యాక్చువల్గా సార్ దానికి సార్ ఓకే, ఒక్కసారి దానికి ఏంటంటే ఇప్పుడు మనకు ఇది ఉంది కదా సార్, ఇప్పుడు కాలువ ఇది ఉంది, ఇది సీసీ వేసారు.
ఉండవు. ఏమైనా డెప్త్
ఈ అవుటర్ నుంచి మనం రికార్డ్ చేస్తే డిడక్షన్ చేస్తాం సార్.
అవును,
అని ఏంటంటే ఇన్నర్ టు ఇన్నర్ చేశారు మనం, కానీ అది డిసిల్టింగ్ కదా సార్.
ఇన్నర్ టు ఇన్నర్
న్యూ ఫీడర్ ఛానల్ అంటే మనం దానికి మనం ఇది
అప్పుడు ఏం చేయాలి? డీసిల్టింగ్ అంటే ఏం చేయాలి?
అంటే యాక్చువల్గా దాంట్లో ఏం రాయాలంటే ఎంబీలా 825 మీటర్స్ వరకు సీసీ వర్క్ ఉందని రాయాలి. అది రాయలేరు, అది మెన్షన్ చేయలేరు.
825 ఒకటి నంబర్ 1. మీరు ఇన్నర్ టు ఇన్నర్, మీరు ఇన్నర్ పిట్ ఏదైతే ఇన్నర్ సైడ్ తీసుకున్నాము, ఇన్నర్ ఏ అవుటర్ తీసుకోవాలి, ఇన్నర్ ఏ అని అప్పుడు ఏం చేయాలి?
అది
Pre measurement.
అంటే
Without pre measurement,
అది యాక్చువల్లీ వీళ్ళు ఏం చేశారంటే ఇన్నర్ పిట్ అని రాసేసి దానికి pre measurement చేసి చేయాలి మనకు అట్లా.
without pre measurement how can you arrive the actual measurement?
కానీ లెంత్ Deviation
దీంట్లో కూలీలు మౌఖికంగా తెలపడం జరిగింది.
చేయట్లేదా? పేషెంట్ చేయట్లేదా? ఇస్తే వాళ్ళు బేసిక్ అని చెప్పాలి కదా వాళ్ళకి.
మనకి ఇక్కడ రానప్పుడే కొద్దిగా వాళ్ళకి వేయలేమంటే కానీ
మన ఆడిట్ సంబంధించి లేవు. గత 2018-19 సంబంధించి అక్కడక్కడ కొట్టిర్రు, అది కూడా మాకు సంబంధం లేదు. ఓకే, మన ఆడిట్ బెడ్లు అనేవి అక్కడ నర్సరీలో ఉన్నాయి సార్. తర్వాత ఈ ఇయర్ సంబంధించి కూడా 5,520 మొక్క బెడ్స్ అనేవి అక్కడ నర్సరీలో ఉన్నాయి. మొత్తం 9,520 మొక్కలు అనేవి నర్సరీలో డిస్ట్రిబ్యూషన్ కాకుండానే ప్రస్తుతానికి అయితే అక్కడే ఉన్నాయి సార్. సామాగ్రి పరంగా 1,37,833 రూపాయలు అనేది ఖర్చు చేయడం జరిగింది. మొత్తం 25,03,612 రూపాయలు అనేది ఖర్చు చేయడం జరిగింది సార్. మొత్తం ఇక్కడ 10 వర్క్లు అనేవి చేయించడం జరిగింది. ఈ వర్క్లు కూడా మనం పూర్తి స్థాయిలో వెరిఫై చేయడం జరిగింది సార్. మొత్తం దరఖాస్తు చేసుకోవడం జరిగింది సార్. మనం
యాడ్ అయిందా?
Thank you.
నువ్వెవరు? యాడ్ అయిందా? నేమ్స్ యాడ్ అయినాయా?
గ్రామ సభ అయిపోయిన తర్వాత ఎంపీ గారికి ఇవ్వడం జరిగింది సార్.
మల్లన్న
నెంబర్ 301 జాబ్ కార్డు మరి ఏమో పనిచేసింది.
అశోక్ అనేది
టి నవీన్ రెడ్డి గారు ఫీల్డ్ విజిట్ చేయాల్సింది. సో ఇక్కడ ఫీల్డ్ విజిట్లో పాల్గొనలేదని గుర్తించడం జరిగింది.
ఎందుకు వెళ్ళలే?
ఉన్నాను సార్, ఉన్నాను. వాళ్ళకి కావాల్సిన అందరి అంటే మన డ్యూటీ వర్కర్స్ కూడా అరేంజ్ చేసిన. నేను ఈ ఎలక్షన్ డ్యూటీ ఉండడం వల్ల నేను ఇక్కడికి వెళ్ళడం, ఈ మాకు ఈ అబ్జెక్షన్స్ వచ్చినాయి.
అదే చెప్పాల్సింది మరి, ఎలక్షన్ డ్యూటీ గురించి పోయినా చెప్పాల్సింది కదా.
వాళ్ళకి కావాల్సినవి అన్నీ వాళ్ళకు సిబ్బందిని కూడా ఇచ్చిన.
సరే బాబు, నువ్వు రానప్పుడు చెప్పాలి, వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి, పలానా కారణంగా రాలేకపోతున్నాను చెప్పాలి కదా.
నేను 12 వరకు అక్కడనే ఉన్నా సార్. 12 ప్రతిరోజు 12 వరకు గ్రామ పంచాయతీలో ఉండి మండలికి వచ్చినాను సార్.
పిఓ ఎంపీడీఓ ఈసీ గారు, కానీ ఏపీఓ గారు మాత్రం ఒక 6 మస్టర్లో ఉన్నది, మిగతా వాళ్ళు మాత్రం లేదు సార్. ఇది మనకు ఈసీ గారు 25% వేజ్ కానీ చెక్ మీద చేయాల్సింది, కానీ ఇక్కడ 5 వర్కర్లలో ఈసీ గారు చెక్ మీద చేయలేదు అన్నట్టుగా గుర్తించడం జరిగింది.
ఏ జీపీలో కూడా ఫుల్ లేదు ఇప్పటిదాకా.
పంచాయతీ లెవెల్లో ఏ రకాల రిజిస్టర్ నిర్వహించి ప్రతి 3 నెలలకు ఒకసారి అప్డేట్ చేయాల్సింది సార్. ఇక్కడ 4 రిజిస్టర్ మాత్రం నిర్వహించడం జరిగింది, మిగతా 4 రిజిస్టర్ నిర్వహించడం జరిగింది కానీ ఇక్కడ అప్డేట్ అనేది లేవు సార్. ఇక్కడ సుస్థిర ఆస్తి రిజిస్టర్ కూడా అప్డేట్ లేదు సార్. నెంబర్ 6 ఫిర్యాదుల రిజిస్టర్ కూడా 4th month వరకే అప్డేట్ ఉంది. తర్వాత సామాగ్రి రిజిస్టర్ కూడా జనవరి 2023 వరకు మాత్రమే అప్డేట్ ఉంది.
ఇవాళ తీసుకుంటే ఏం కాదు, తెలియదా మీకు?
మిగతా ఈ ఆడిట్ పీరియడ్ సంబంధించి 3 రిజిస్టర్లు అప్డేట్ లేవు సార్. సార్ ప్రకారం ఒకరి బదులు ఒకరు పనికి పోకూడదు. అక్కడ ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే మనకే కదా సార్ ప్రాబ్లం.
ఎవరు మదరా?
మన్మరాజ్
మన్మరాలా? చిన్నపిల్లనా? మైనరా?
18 అబౌవ్.
కూతురు చేసిందని చెప్పేసి
ఆన్లైన్ కంటే ఆఫ్లైన్ నీకు డాక్యుమెంట్ ఇదే ఇంపార్టెంట్.
అన్నీ తీసుకొచ్చి ఈడ గడిపించి ఫోటో తీసి పెట్టావు.
నువ్వు సంతకం ఉంది, దీంట్లో అటెండెన్స్ క్యాప్చర్ అయింది.
కానీ ప్రాపర్ గుట్టు ముక్కలు డేలో వస్తుంది.
వీళ్ళు ఏంటంటే 20 రోజులు పని చేసి
ఇగో ఆయన ఈమె కూర్చున్నారు.
27 days 7 days అనేది ఎన్ఎంఎంఎస్ ప్రకారం చేసినట్టు కదా సార్.
గిరి సార్ భార్య హకదారం.
ఇక్కడ వీటిలో మాత్రం రాయాలి సార్, నోట్ పెట్టి రాయాలి. ప్లస్ దీంట్లో ఏపీఓ గారి సంతకాలు, తర్వాత నోటు పెట్టిన దగ్గర ఎంపీడీఓ సంతకాలు మాత్రం తీసుకోవాలి.
ఇంకా లాస్ట్ టైం అయితే మేము అందరం ఎంపీపీ ఉంటే మీరు కూర్చొని మాట్లాడగలిగాం. ఇప్పుడు అవకాశం లేదు కాబట్టి మీకు రిక్వెస్ట్ పెడుతున్నాం అంతే. అంటే ఎవరికి కూడా రికవరీ చేయకండి, రికవరీ రాయకండి, రికవరీ చేయకండి. మా బాధ సర్పంచ్ ఇంకా వేరే పేమెంట్ కూడా ఎవరికి పేమెంట్ రాలేదు. గత 2 years నుంచి పెండింగ్ ఉన్నాయి, ఎవరి అమౌంట్ రాలేక గ్రామ పంచాయతీ ఫండ్స్ ఎట్లా రాలే, ఈ చేసినా కూడా రాలేదు కదా సార్, చాలా పెండింగ్ ఉంది. ఒక్కొక్క గ్రామ పంచాయతీలో 10-15 లక్షలు పెండింగ్ ఉన్నాయి ఇప్పటికి కూడా. ఇంకా వాళ్ళకి ఎవరికి కూడా రికవరీ రాయకండి. ఓకే.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.